Hi hello నమస్తే, welcome to Archana's Happy Home. ఈరోజు మన వీడియో వచ్చేసి మేము palakurthiకి వెళ్ళాము. కార్తీక మాసం కదా, ఇంకా palakurthiకి వెళ్ళాము. కార్తీక మాసంలో palakurthiకి ఎందుకు వెళ్ళాము అంటే ఇక్కడ ఫేమస్ టెంపుల్ ఉంటుందండి palakurthiలో. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఈ పాలకుర్తి జనగాం డిస్టిక్లోని గన్పూర్ దగ్గర ఉంటుంది. ఇది గన్పూర్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హనంకొండ నుంచి చూసుకుంటే ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. బస్ స్టాండ్కి వెళ్ళినామంటే, హన్మకొండ బస్ స్టాండ్కి వెళ్ళినామంటే వన్ అవర్కి ఒక బస్సు ఖచ్చితంగా ఉంటుంది. మనకి వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ లోపల మనము వెళ్ళవచ్చు. డైరెక్ట్ బస్సులు కూడా ఉంటాయి. ఒకవేళ డైరెక్ట్ బస్ లేకపోతే గన్పూర్లో దిగేసి మళ్ళీ పాలకుర్తి బస్సు ఎక్కవచ్చు. కానీ ఇప్పుడు డైరెక్ట్ బస్సులు కూడా చాలా ఉంటున్నాయి. ఇంకా మేము బై బస్ ద్వారానే వెళ్ళాము ఈసారి పాలకుర్తి టెంపుల్కి హన్మకొండ నుండి. నేను ఈసారి అమ్మ వాళ్ళతోటి ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇంకా మా అమ్మ, నాన్న, చెల్లి, అన్ చెల్లి వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఇంకా మేము పాలకుర్తి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళైతే ప్రతి ఇయరు ఒకసారి కంపల్సరీగా వెళ్తారు. ఇక్కడ చాలా ఫేమస్ మనకి ఈ టెంపుల్. పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్ గురించి కొంచెం తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చేసి పాలకుర్తి గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక కొండ పైన ఉంటుంది శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఇది ఇది తెలంగాణ రాష్ట్రంలోనే మనకి ప్రత్యేకమైన ప్రముఖమైన శైవ క్షేత్రము. ఇది శివారాధకులకు, వై వీరశైవులకు దర్శనీయ క్షేత్రము. అంటే ఈ క్షేత్రంలో ప్రాచీన కాలానికి చెందిన సోమేశ్వరాలయము, లక్ష్మీ నరసింహాలయాలు రెండు ఉన్నాయన్నమాట.
శివకేశవులిద్దరూ పక్క పక్కనే ఉన్న రెండు పర్వత గుహల్లో సహజ సిద్ధంగా వెలిసారు. ఈ రెండు గుహలను కలుపుతూ ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ప్రదక్షిణ మార్గం ఒకటి ఉంటుంది. అంటే ఈ రెండు ఇది రెండు గుహలకు మధ్యలో రెండు గుహలలో ఏర్పడిందనమాట ఈ ఈ ఆలయములోని శివకేశవులు. ఈ రెండు కొండల మధ్యలో రెండు కొండల మధ్యలో ఈ ఆలయం అనేది ఉంటుంది. రెండు కొండల మధ్య నుంచి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు దీనికి. ఇది ఈ ఆలయంకి యొక్క ముఖ్యమైన ప్రత్యేకత. ఇంకా అంటే రెండు కొండల మధ్యన మనకు శివకేశవులు వెలిసారనమాట సహజ సిద్ధంగా. అంటే రెండు కొండలను చీలుతూ ఒకటి ప్రదక్షిణ మార్గం అనేది ఉంటుంది. చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. అలాగే ఇక్కడ మంచిగా ఉత్సవాలు కూడా జరుగుతాయి. ప్రతి ఏటా శివరాత్రి అప్పుడు ఐదు రోజుల పాటు ఇక్కడ మనకు చాలా ఉత్సవాలు అనేది జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మనకి ఉండడానికి కూడా టూరిస్టులకు అంటే భక్తులకు వసతికి మన్ గదులు, మంచినీటి సౌకర్యము అన్నీ ఉంటాయి ఇక్కడ. అయితే పూర్వకాలంలో పన్నెండు వందలు పదమూడు వందల సంవత్సరాల క్రితమంట ఇక్కడ ఋషులు తపస్సు చేసేవారని, వారికి ప్రత్యక్షమైన సోమేశ్వరుడు వారి కోరికపై భక్తజనులను ఆదరించటానికి స్వయంభూగా ఇక్కడ వెలిశాడని ఇక్కడ చెప్తారు. సప్త ఋషుల కోరికపై సోమేశ్వరుడు ఇక్కడ వెలిశాడని ఇంకొక కథనం కూడా ఉంది. ఈ గుహాలయంలో అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు మనము. ఈ స్వామి కరుణకు ఇంకో నిదర్శనం ఏంటంటే, పూర్వము ఒక వృద్ధురాలు ప్రతినిత్యము స్వామికి ప్రదక్షిణ చేయటానికి కొండపైన ప్రదక్షిణ మార్గం లేక కొండ చుట్టూ తిరిగి వచ్చేదట. వయసు మీద పడుతున్న కొలది ఆవిడ గిరి చుట్టూ తిరగలేక ప్రయాసపడుతుంటే పరమేశ్వరుడు తన ఆలయం వెనుక కొండ చీల్చి ప్రదక్షిణ మార్గం ఏర్పరిచి ఆ వృద్ధురాలి ప్రయాస తప్పించాడు. అయితే అప్పటి నుండి స్వామి ప్రదక్షిణ ఆ మార్గంలోనే చేస్తారు. ఈ సొరంగ మార్గము సన్నగా ఉండి కొండ చీలి ఏర్పడినట్లే ఉంటుంది, కానీ ఎక్కడ కొండ పగలగొట్టి ఏర్పరిచిన మార్గంలా ఉండదు. భక్తులు శుచిగా భక్తిగా ఆ మార్గంలో వెళ్తే ఎంత లావైన వాళ్ళైనా సునాయాసంగా వెళ్తారని, అపరిశుభ్రంగా వెళ్ళే వారిని తేనెటీగలు కుట్టి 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 తరుముతాయని అక్కడి వారి నమ్మకం. అక్కడ తేనె పట్లు చాలా ఉన్నాయి. ఆ తేనెటీగలు ఆ ప్రాంతానికి రక్షక భటుల లాంటివన్నమాట. అయితే కొండపైన ఉన్న ఈ ఆలయానికి మహత్యం చాలా ఎక్కువ అని ఆ భక్తుల నమ్మకం.
ఈ స్వామిని సేవిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలే కాక అపార జ్ఞాన సంపద లభిస్తుందని ప్రఖ్యాతి. ఇక్కడ గుహాలయంలోకి స్వామి దర్శనానికి కూడా ఇదివరకు కూర్చొని వంగొని వెళ్ళవలసి వచ్చేదట. అప్పుడు మా చిన్నప్పుడు అలా వెళ్ళామంట మేము కూడా. అయితే రెండు వేల మూడులో భక్తుల సౌకర్యార్థం కోసం ఈ మార్గంని కొంచెం వీలుగా వెళ్ళేటట్లు చేశారు. ఇది గుహలో ఉంది కదా, ఇంకా గుహలను తొలిచి మనం నిల్చొని వెళ్ళేటట్లుగా రెండు వేల మూడులో చేశారట. అయితే ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా మనము స్వామివారిని దర్శించుకోవచ్చు. సోమేశ్వర స్వామిని దర్శించి పూజలు చేసి పక్కనే ఇంకొక గుహలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని కూడా మనము దర్శించుకోవచ్చు. ఇది వరకు ఈ కొండపైకి వెళ్ళడానికి మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి వెళ్ళేది. ఇప్పుడు మేము ఇక్కడ మా చెల్లెలు బొట్లు పెడుతూ ఉంది మెట్లు. ఈ మెట్ల ద్వారానే ఇంతకుముందు వెళ్ళేది. ఇప్పుడు ఈ మెట్ల ద్వారా కాకుండా కొండపైకి రోడ్డు కూడా వేశారు. ఇంకా ఆలయం దాకా మనకి కార్లు కూడా వెళ్తాయి, అలాగే ఆటోలు కూడా వెళ్తాయి. అక్కడ కింద మనకు ప్రైవేట్ ఆటోలు దొరుకుతాయి. ఆటోలలో కూడా మనం కొండపైకి వెళ్ళవచ్చు, లేదా ఇట్లా మెట్ల ద్వారా కూడా వెళ్ళవచ్చు. మెట్లు వచ్చేసి మూడు వందల అరవై ఐదు మెట్లు ఉంటాయి. మనం ఏమైనా కోరిక కోరుకొని మనకు కోరిక తీరిన తర్వాత ఈ విధంగా మనం కోరికను తీర్చుకోవచ్చు అన్నమాట. మనకు నెర ఖచ్చితంగా ఇక్కడ మనం అనుకున్నది జరుగుతుందని ఇక్కడ వాళ్ళకు చాలా నమ్మకము. ఇక్కడ మా చెల్లెలు ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటా మెట్లు ఎక్కుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ మా అమ్మ మా చెల్లెలికి జాబ్ రావాలని కోరుకుంది అన్నట్టు. కోరుకున్నప్పుడు మనకి ఆ కోరిక అనేది నెరవేరింది. సో ఇంకా కోరిక నెరవేరింది కాబట్టి అమ్మ మొక్కుని చెల్లించేస్తుంది అనమాట చెల్లెలు. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతుంది. మనము ఇక్కడ ఏ కోరిక కోరుకుంటే అది అక్కడ దాదాపుగా నెరవేరుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ మెట్ల ద్వారానే మనము ప్రదక్షిణ చేయడానికి వెళ్ళవలసి ఉంటుంది. సై మనం దర్శనం చేసుకున్న తర్వాత అయినా లేదంటే ముందుగా అయినా మనము ఇలా కూడా వెళ్ళవచ్చు అన్నట్టు. మెట్ల ఎక్కి కొండ చుట్టూరా ప్రదక్షిణ చేసుకొని రావచ్చు. కానీ ఆ కొండ లోపల రెండు కొండల మధ్య చీలి ఉంటుంది కదా, చాలా భయంగా అనిపిస్తుంది వెళ్ళడానికి. కానీ మన భక్తి నిజమైతే, నిజమైన భక్తి అయితే మంచిగా బయటికి వస్తామని ఇందాక వీడియోలో నేను చెప్పాను కదా, ఆ విధంగానే మేము కూడా ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. కాకపోతే ఇక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకు టెంపుల్. ఇక్కడ దర్ స్వామివారిని దర్శించుకున్నాక ఇంకా ఈ దీన్ని రోజు రోజుకి కొంచెం కొంచెం డెవలప్ చేస్తున్నారు ఈ టెంపుల్లో. ఇక్కడ శివరాత్రి అప్పుడు చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా మేము కూడా అమ్మ వాళ్ళేమో ఆటోలో వెళ్ళారు పైనకి, వాళ్ళు నడవలేరు కాబట్టి. ఇప్పుడు మేమేమో మెట్ల ద్వారా వెళ్ళాము. ఇంకా ఇలా మెట్లు ఎక్కిన తర్వాత ఇంకా అన్ని మెట్లు పూర్తయిపోయినాక ఇంకా స్వామివారిని దర్శనం కోసం ఇలా క్యూ లైన్లో నిలబడి వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ మనకి శివలింగం సోమేశ్వర స్వామికి మనము అభిషేకం చేసుకోవచ్చు. ఈ అభిషేకానికి టికెట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఐదు వందల రూపాయల టికెట్ ఉంటుంది. ఇంకా మేము కూడా వెళ్ళి లైన్లో నిల్చొని అభిషేకం చేయించుకున్నాము. సోమేశ్వర ఆలయానికి ప్రత్యేక దినాలలో చాలామంది భక్తులు వస్తారు. అనగా సోమవారము, అలాగే సెలవు దినాలలో, మరియు శ్రావణ మాసము, కార్తీక మాసము, ఇంకా శివరాత్రి, ఈ టైంలలో చాలామంది జనాలు, భక్తుల రద్దీ అనేది చాలా ఉంటుంది. అఖండ దీపం కూడా ఉంటుంది పైన. ఇక్కడ గుట్ట పైన మనకు మొత్తం పైనకెక్కి అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఇంకా శివరాత్రి అప్పుడు చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయి. అలాగే కార్తీక మాసంలో కూడా చాలా ప్రత్యేకంగా పూజలు అనేది నిర్వహిస్తారు. ఇక్కడ మనము ఈ శివలింగంకి అభిషేకం చేసుకున్న తర్వాత లేదా దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే మరొక గుహలో లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. అక్కడ కూడా మనం దర్శనం చేసుకుంటాము. అలాగే ఇక్కడ స్వామివారి పక్కనే మనకు అమ్మవారు ఉంటుంది, పార్వతీదేవి. మనము ఓడి బియ్యంని కూడా ఇక్కడ పోసుకోవచ్చు అన్నమాట. ఓడి బియ్యాన్ని కూడా అమ్మవారికి సమర్పించుకుంటారు భక్తులు. చీరలు, అలా బ్లౌజ్ పీసులు అన్నీ పెట్టి ఓడి బియ్యం కూడా పోస్తారు. ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఇంకా బయటికి వస్తారనమాట. ఇలా బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ముడుపులు కడతారు. పిల్లలు కలగని దంపతులు ఇక్కడ ఉయ్యాలలు తీసుకొచ్చి కడతారు. అలాగే ముడుపులు కూడా కడతారు. ఇలా కట్టినట్లయితే పిల్లలు కలుగుతారని ఇక్కడి వారి యొక్క నమ్మకం అన్నమాట. ఇంకా మేము కార్తీక మాసంలో వెళ్ళాం కాడ ఇక్కడ కార్తీక దీపాలు అనేది పెడుతున్నాము. పిండి దీపాలు, ఇలా ఉసిరి దీపాలు, ఒత్తులు అన్నీ వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఈ పక్కకు ప్లేస్ అనేది అరేంజ్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ అయ్యగారికి దీపదానాలు అవి కూడా మనము చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్టు కింద ముడుపులు కడతారు. ఉయ్యాలలు, పిల్లలు లేని వారు ఉయ్యాలలు కడితే పిల్లలు కలుగుతారని ఇక్కడ నమ్మకము. ఇలా అన్నీ మేము ఒత్తులు ముట్టించుకొని, దీపాలు వెలిగించుకొని, దీపదానం చేసుకొని ఇంకా బయటికి వచ్చాము. ఇంకా ఇలా అన్నీ మనము జ్యోతులు అన్నీ వెలిగించుకున్న తర్వాత ఇంకా కొండ దిగి వెళ్తామన్నమాట. కొండ దిగగానే మనకు ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. ఇంకా మేము దిగేటప్పుడు ఆటోలో వెళ్ళాము. ఆటోలో నలుగురు ఐదుగురిని ఎక్కించుకొని మనకు తీసుకెళ్తారన్నమాట. కార్లు కూడా రావచ్చు పైకి. ఇంకా కిందికి వచ్చేసాము. ఆటోలో వచ్చేసి ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపులే కాకుండా ఇంకా మనము మెట్లు ఎక్కుతుంటు ఎక్కుతుండగానే ప ఒక సైడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, అలాగే ఇంకొక సైడు చండికా అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఇంకా కింద ముందు మనం ఫస్ట్ ఫస్ట్ గణపతిని కూడా దర్శించుకుంటాము. గణపతి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాతనే మనం మెట్లు ఎక్కుతాము. ఇంకా ఇలా మేము దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని, అభిషేకాలు దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని కిందికి వచ్చి మళ్ళీ ఆటో తీసుకొని ఇక్కడ మాకు ఆర్యవైశ్య సత్రం ఉంటుంది. ఆర్యవైశ్య సత్రంకి వెళ్ళి అక్కడ భోజనాలు అనేది చేసుకున్నాము. ఈ ఆర్యవైశ్య సత్రంలో మనము ముందుగా నేమ్ రాయించుకుంటే మనకి భోజనాలు అనేది అరేంజ్ చేసుకు చేస్తారు. ఓన్లీ ఆర్యవైశ్యులకు మాత్రమే ఇది. తర్వాత మనం ఎంత కావాలి అంటే అంత డొనేట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టానుసారంగా ఉంటుంది. అలాగే ఇక్కడ నిత్యాన్నదానంగా జరుగు నిత్యాన్నదానం కూడా చేయించుకోవచ్చు. నిత్యాన్నదానం కూడా చేస్తారు. దానిలో కూడా మనము పేరు అనేది ఇచ్చి డబ్బులు కట్టవచ్చు. ఇంకా ఇలా భోజనాలన్నీ చేశాక కాసేపు అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాము. ఇక ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుంటుంది. ఇక్కడ పడుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి.
నైట్ నిద్ర చేస్తే ఇక్కడ మంచిగా ఉంటుందని నిద్ర కూడా చేస్తారు. ఆలయం దేవాలయం దగ్గర నిద్ర చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఆర్యవైశ్యులకి ఇందులో రూములు కూడా ఉంటాయి. ఆర్యవైశ్యులకనే కాదు, వేరే వాళ్ళకి కూడా ఇక్కడ గదులు అనేది సౌకర్యంగా ఉంటాయి. ఇంకా ఇలా మేము దర్శనం చేసుకొని భోజనాలు చేసుకొని హ్యాపీగా రిటర్న్ అయ్యాము. అంతే, ఎంతో హ్యాపీగా ఈసారి అమ్మ వాళ్ళతోటి పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరాను. మేము అక్కడ దిగిన కొన్ని పిక్స్ అనేది యాడ్ చేశాను. అలాగే ఈ వీడియోని ఇంతవరకు చూసి ఎవరైనా చూసినట్లయితే, ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట సింబల్ అనేది వస్తుంది. దాంట్లో నోటిఫికేషన్ ఆల్ అనే ఆప్షన్ని ఒత్తినట్లయితే మీకు నేను ఏ వీడియో తీసినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఈ మధ్యలో వీడియోలు తీసి పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇక నుంచి రెగ్యులర్గా పెట్టాలని అనుకుంటున్నాను. ఇంతవరకు ఆదరిస్తున్న మీరందరూ ఇలాగే ఎప్పటికీ ఆదరిస్తారని అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ వీడియోని ముగిస్తున్నాను. ప్లీజ్ అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మా చెల్లెలి వాళ్ళ పాపతోటి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ ట్రిప్ని నేను గడిపాను. మా పిల్లలు రాలేదు, అలాగే మా వారు కూడా రాలేదు. ఈసారి నేను ఒకదాన్ని వెళ్ళాను అమ్మ వాళ్ళతోటి. ఇంకా ఆ రోజు వాళ్ళందరికీ బిజీగా ఉండడం వల్ల నేను ఒకదాన్ని వెళ్ళాను. అంతే అండి, బాయ్ ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.